Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా వాళ్ళ అమ్మ పార్వతికి ఫోన్ చేస్తుంది. ఇక పార్వతమ్మ, అమ్మ మీనా ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అడుగుతుంది. అందరూ బాగున్నారు. ఈరోజు సుమతికి రిజల్ట్స్ వచ్చాయి కదా, తనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, తను పాస్ అయిందా అని అంటే పార్వతమ్మ డల్గా ఉంటుంది. ఏంటమ్మా మాట్లాడవు అని అంటే, ఎందుకు పాస్ అవ్వలేదమ్మా, తను క్లాస్ ఫస్ట్ వచ్చింది, మార్కులు కూడా బాగా వచ్చాయి అని అంటుంది. మరైతే ఎందుకెంత డల్గా చెప్తున్నావో, కాస్త హ్యాపీగా చెప్పొచ్చు కదా, ఏమైంది అని అంటే, అమ్మా మీనా, ఎంత చదివినా చివరికి నా పక్కన పూలమ్ముకోవడమే కదమ్మా, తనేమైనా పై చదువులు చదువుతుందా ఏంటి, ఇంకా అందుకనే మేమేమీ సంతోషంగా లేము అని అంటుంది. అదేంటమ్మా అలా అంటావు, సుమతి పై చదువులు చదవాలి కదా, అప్పుడే కదా తను మంచి ఉద్యోగం చేస్తుంది అని అంటే, అమ్మ మీనా, మనలాంటి పేదవాళ్ళకి పై చదువులు అంటే తలకు మించిన భారం, దాన్ని ఎంత చదివించినా అంతకంటే పై చదువులు చదివిన వాడికిచ్చి పెళ్లి చేసే స్తోమత నాకుందా? అయినా ఇప్పుడు ఫీజులు కట్టడానికే డబ్బులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా చదువులు అవన్నీ ఎందుకు? ఎలాగో నా ఆరోగ్యం కూడా బాలేదు, కాస్త నాకు తోడుగా ఉంటుంది కదా, అందుకనే తను కూడా నా పక్కనే పూలు కడుతూ ఉంటుంది అని అంటే, లేదమ్మా అలా చెయ్యొద్దు, నా చెల్లెలు బాగా చదువుకోవాలి అని అంటుంది. మీనా, అన్నీ తెలిసిన నువ్వే ఇలా మాట్లాడితే నేనేం చెప్పనే అని అంటుంది. అదే సమయంలో ఇంటి ఓనర్ వస్తారు. పార్వతమ్మ గారు, కనీసం అద్దె కట్టి 3 నెలలైంది, డబ్బులు కట్టదు, ఈరోజు రేపు అంటూ 3 నెలలు గడిపారు, ఈరోజు అద్దె కడతారా, మర్యాదగా సామాన్ బయటకు విసిరేయమంటారా అని ఓనర్ అనడంతో పార్వతమ్మ, ఏవండి ఒక వారం టైం ఇవ్వండి, ఈ వారంలో మీ డబ్బులు కట్టేస్తాను అని బ్రతిమాలుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా మీనా విని చాలా బాధపడుతుంది. నా వాళ్ళకి నేను ఏమీ చేయలేకపోతున్నాను, నా చెల్లెలు బాగా చదువుకొని కూడా చదువు మానేసి పై చదువులు చదవకుండా పూలమ్ముకొని బ్రతకాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా నా వాళ్ళని ఆదుకోవాలనుకుంటున్నాను, కానీ ఆదుకునే పరిస్థితి నాకు కూడా లేదు అని బాధపడుతుంది. ఇంకా తర్వాత ఫోన్ పెట్టేసి ఏడుస్తుంది. మా నాన్నగారే బ్రతుకుంటే మాకు ఈ పరిస్థితి ఉండేది కాదు. నేను ఇంట్లో ఎంత గొడ్డు చాకిరీ చేసినా, నా భర్త ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా పూలమ్మాయి పూలమ్మాయి అంటూ అత్తయ్య నన్ను అవమానిస్తూనే ఉంది. నా భర్త మంచివాడు కాబట్టే సరిపోయింది. అదే నా భర్త చెడ్డవాడైతే ఓ పక్క అత్త సాధింపులు, మరో పక్కన భర్త సాధింపులతో ఏ ఆడపిల్లైనా ఎలా భరిస్తుంది? ఈరోజు నేను కాస్త అదృష్టం చేసుకున్నాను కాబట్టే, ఈయన నాకు భర్తగా వచ్చాడు కాబట్టే అత్త ఎన్ని మాటలన్నా ఆయన నాకు సపోర్ట్గా ఉన్నాడు. కానీ నా చెల్లెల పరిస్థితి ఎలా ఉంటుందో, తను కూడా పువ్వులు అమ్ముకుంటే తనకి వచ్చే అత్త అలాగే భర్త తనని ఎంత హింస పెడతారో, ఎలా చూసుకుంటారో. అందుకని నా చెల్లెలు చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవాలి. అప్పుడు ఎవరు ఎన్ని మాటలన్నా ఆత్మవిశ్వాసంతో తను కూడా బ్రతుకుతుంది. అమ్మేమో ఆర్థిక ఇబ్బందుల వల్ల చెల్లిని చదివించనంటుంది. ఇప్పుడు ఎలాగైనా ఆదుకోవాలి అని బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి బాలు వస్తాడు. ఏంటి మీనా, ఏంటి కళ్ళల్లో కన్నీరు అని అంటే, ఏం లేదండి అని అంటుంది. ఏంటి నా పూలగంప నాకు కూడా చెప్పనంత సీక్రెట్ మెయింటైన్ చేస్తుందా? ఏదైనా నాతో పంచుకునే నా పూలగంప ఎందుకు నాకు నిజం చెప్పడం లేదు? ఏమైంది? మా అమ్మ నిన్ను మళ్ళీ ఏమైనా మాటలు అనిందా? రోహిణి నిన్నేమైనా ఇబ్బంది పెట్టిందా? చెప్పు. పార్లరమ్మ భాగోతం ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను. అమ్మైనా కూడా నేను ఆలోచించను. ప్రభావతమ్మ పని కూడా చెప్తాను. నన్ను బాధ పెట్టింది చాలక ఇంకా నిన్ను ఎంతకాలం ఇలా బాధ పెట్టి హింస పెడతారు? అస్సలు నేను ఊరుకోను. నువ్వు ఊరుకోమన్నా నీ గోప పగలు కొడతాను, కానీ నేను మాత్రం వాళ్ళని అడగకుండా ఉండను అని కిందకి వెళ్ళబోతూ ఉండగా, ఏవండి ఆగండి, నేను చెప్పేది కాస్త వినండి. అత్తయ్య గారు రోహిణి ఎవరు నన్ను బాధ పెట్టలేదు. నా పుట్టింటి ఆర్థిక పరిస్థితుల వల్ల నేను బాధపడుతున్నాను అని అంటే అప్పుడు కానీ బాలు ఆగుతాడు. ఏమైంది, ఇప్పుడు ఏం జరిగింది అని అంటే, చెల్లెలకి మంచి మార్కులు వచ్చి బాగా పాస్ అయింది, కానీ తను పై చదువులు చదవట్లేదు. పై చదువులు చదవడానికి ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేదు. ఇంటి అద్దె కట్టలేదని ఇంటి ఓనర్ గొడవ చేస్తున్నాడు. అమ్మకి నేను ఫోన్ చేస్తే ఈ విషయాలన్నీ నేను విన్నాను. అమ్మ నాతో ఏమీ చెప్పలేదు, కానీ అవన్నీ నేను విన్నానండి. నాకు చాలా బాధగా ఉంది. నేను వాళ్ళకి ఏం సహాయం చేయలేకపోతున్నాను అని అంటే బాలు చాలా బాధపడతాడు. అదేంటి, మీ చెల్లి బాగా చదువుకొని ఉద్యోగం చేస్తేనే కదా కాస్త వాళ్ళకి పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తను కూడా చదువు మానేసి పువ్వులు అమ్ముకుంటూ బ్రతికితే ఇక వాళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయి? అత్తయ్య గారు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అని అంటాడు. అదే కదండి నా బాధ కూడా అని మీనా అంటుంది. మీనా, ఓ పంచే, మీ చెల్లెల్ని మనం చదివిద్దాము అని అంటే, మన పరిస్థితే అంతంత మాత్రంగా ఉందండి. ఇప్పుడు ఆ భారం కూడా మనం తీసుకోగలమా చెప్పండి అని అంటే, ఎందుకు తీసుకోలేము చెప్పు. అయినా ఇప్పుడు నీకు సంపాదన ఉంది, పూల కొట్టు మీద సంపాదిస్తున్నావు కదా, ఆ డబ్బుతో మీ చెల్లెల్ని నువ్వు చదివించలేవా అని అంటాడు. ఇంకా మీనా ఒక్కసారిగా బాలుని హగ్ చేసుకుంటుంది.
మీది ఎంత గొప్ప మనసండి. నన్ను అత్తయ్య గారు ఒక్క మాట కూడా అనకుండా అత్తయ్య గారిని మీరు ఎదురు సమాధానం చెప్పి అత్తయ్య గారిని అడ్డుకుంటూనే ఉంటారు. అమ్మని కూడా ఆలోచించరు. ఇంకో పక్కన నా పుట్టింటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారని మీరు ఇంతలా స్పందిస్తున్నారు. నిజంగా నేను ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో మీలాంటి మంచి భర్త నాకు దొరికినందుకు అని కన్నీరు పెట్టుకుంటుంది. పూలగంప, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నేనేదో గొప్ప పని చేసినట్టు గొప్పవాడు అన్నట్టు మాట్లాడతావేంటి? మీ వాళ్ళకి ఈ పరిస్థితి రావటానికి మా నాన్న ప్రత్యక్షంగా కారకుడు కదా. ఆ మాత్రం కూడా మీకు సాయం చేయకపోతే మాకు పాపం చుట్టుకుంటుంది పూలగంప అని అంటాడు. ఇంకా తర్వాత మీనా, నీకు పూల కొట్టు మీద వచ్చే సంపాదన మీ వాళ్ళకి నువ్వు ఇవ్వు, నిన్ను ఎవ్వరు ఏమీ అనరు అని అంటే అత్తయ్య గారు ఊరుకోరేమోనండి అని అంటుంది. ఆవిడెవరు ఊరుకోకుండా ఉండడానికి ఆ కొట్టు పెట్టించింది నేను, కష్టపడి పూలమ్ముతున్నది నువ్వు, ఆ సంపాదన మీద నీకు మాత్రమే హక్కు ఉంటుంది. నీ డబ్బు నువ్వు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దానికి మా అమ్మ నిన్ను అనటం ఏంటి అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత బాలు, రేపే మీ చెల్లెల్ని కలిసి తనకి ధైర్యం చెబుదాము, తను పై చదువులు చదవడానికి మనం ఉన్నామని తనకి ధైర్యం చెప్దాం, అత్తయ్య గారు కూడా సంతోషపడతారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చాన్నాళ్ళైంది, రేపే వెళ్ళి కలిసొద్దాము అని బాలు అంటాడు. మీనా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక తర్వాత ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన ప్రభావతి కామాక్షి షాపింగ్కి వెళ్తారు. షాపింగ్కి వెళ్ళిన తర్వాత కామాక్షి, వదినా ఆ హోటల్లో టిఫిన్ చాలా బాగుంటుంది, టిఫిన్ చేసి వేడివేడిగా కాఫీ తాగి వెళ్దాం రా వదినా అని అంటుంది. సరే సరే వెళ్దాం పదా అని చెప్పి ఓ హోటల్కి ప్రభావతి కామాక్షి ఇద్దరు వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత ఇడ్లీ ఆర్డర్ చేస్తుంది కామాక్షి. వదినా, ఈ హోటల్లో సాంబార్ ఇడ్లీ, కారపొడి ఇడ్లీ చాలా ఫేమస్, నువ్వు కూడా అదే చెప్పుకో వదినా అని అనగానే, అవునా నిజంగానా అని ప్రభావతి అంటుంది. అవును దినా అని చెప్పి అంటుంది. ఏంటి వచ్చి ఎంతసేపు అయినా ఒక్కడు కూడా రాడేంటి, ఆర్డర్ తీసుకోరేంటి అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అక్కడికి మనోజ్ ముందు వాళ్ళకి ఏమేం కావాలో పేపర్ మీద రాసుకొని వెనక ఉన్న వీళ్ళని సరిగ్గా చూసుకోడు. ఆ తర్వాత, ఏ అబ్బాయి అబ్బాయి నేనే పిలిచేది, ఇందాకటి నుంచి పిలుస్తుంటే పట్టించుకోవేంటి అని ప్రభావతి అనడంతో, ఆ చెప్పండి మేడం అంటూ ఎదురు తిరుగుతాడు. తిరగగానే ప్రభావతి ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది. కామాక్షి కూడా షాక్ అయిపోతుంది. వదినా అదేంటి ఈరోజు ఎవరిని చూసినా మనోజ్ని చూసినట్టే అనిపిస్తుంది, ఈ హోటల్లో ఆర్డర్ తీసుకునే అబ్బాయిని చూస్తే అచ్చ మనోజ్ లాగే ఉన్నాడు కదా అని అనగానే, వదిన మనోజ్ లాగా ఉన్నాడు కాదు మనోజే అని ప్రభావతి అంటుంది. ఇక తరువాత మనోజ్ షాక్ అయిపోయి, అమ్మా మీరేంటిక్కడ అని అంటాడు. మేమేంటిక్కడ అంటే టిఫిన్ తినటానికి వచ్చాంరా, నువ్వేంటిక్కడ, నువ్వు కూడా మాలాగా టిఫిన్ తినటానికి వచ్చావా? వచ్చినవాడివైతే కుర్చీలో కూర్చోవాలి కానీ పెన్ను తీసుకొని పేపర్ మీద రాసుకుంటున్నావేంటి అని ప్రభావతి అనడంతో కామాక్షి, వదినా ఇక్కడ నీ కొడుకు పనికి చేరినట్టున్నాడు వదినా అని అంటుంది. ఇక అప్పుడు మనోజ్, అమ్మా రోహిణి ఏదో పని చూసుకొని రమ్మని పోరు పెడుతుంది కదా, అందుకనే ఏదో ఒక పని చూసుకోవాలని ఈ పని చూసుకున్నాను అని అంటే, దొరక్క దొరక్క నీకు ఈ పని దొరికిందా ఏంట్రా? నువ్వు చదివిన చదివేంటి, నువ్వు చేస్తున్న పనేంటి, ఏమాత్రమైనా పొంతనుందా అని అంటే, అమ్మా ఇది టెంపరీగానే, తర్వాత మంచిది వెతుక్కుంటానమ్మా అని అనగానే, పరువు పోతుందిరా, మన వాళ్ళు ఎవరైనా వచ్చారంటే నిన్నిలా చూసారంటే మా పరువు పోతుంది. ముఖ్యంగా రోహిణి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి తెలిసిందంటే మా అల్లుడేంటి హోటల్లో వెయిటర్గా చేస్తున్నాడు అని తెలిసి రోహిణిని తీసుకువెళ్ళిపోతారా. పోనీ నువ్వు చదువుకోకుండా అల్లటప్ప చదువేదైనా చదివితే ఏం చేసినా అడిగే నాదుడుండడు. నువ్వేమో చాలా పెద్ద పెద్ద చదువులు చదివావు, ఇప్పుడేమో ఈ పని చేస్తున్నావు. నువ్వు వెంటనే మానే, లేదు అంటే రోహిణి వాళ్ళ నాన్నగారికి వాళ్ళ మామయ్యకి తెలిసిందంటే రోహిణిని తీసుకువెళ్ళిపోతారు, నీకే ఇబ్బంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదమ్మా, ఈ జాబ్ అయితే నేను మానను. ఇది జాబ్ సంపాదించడానికి నేను చాలా కష్టపడ్డాను. రోజు ఖాళీగా ఎంతకాలమైనా ఉంటా నేను. మొన్నటి వరకు పార్కులో గడిపాను, ఇప్పుడు ఆ పార్కులో కూడా గడిపే అవకాశం లేదు. కనీసం ఈ హోటల్లో అయినా ఉంటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని అంటాడు. ఒరే, ఈ పని అయితే నువ్వు మానే, ఇది నువ్వు మానకపోతే నీ జీవితమే నీకు ఉండదు. రోహిణి నీకు విడాకులు ఇచ్చేసేటట్టు వాళ్ళ మలేషియాలో ఉన్న డాడీ ఆ పని చేస్తాడు. నీతో ఏదో ఒక బిజినెస్ పెట్టిస్తాను అని అంటుంది. ఇక ప్రాణం లేచొచ్చినట్టు ఉంటుంది మనోజ్కి. అమ్మా బిజినెస్ పెట్టిస్తావా అని అంటే, ఆ పెట్టిస్తాను. బిజినెస్ అంటే నీకు ఏదైనా చిన్న బిజినెస్ నేను పెట్టిస్తాను నాన్న. నీకంటే నాకు ఎవరు ఎక్కువ చెప్పు, నీ జీవితం కంటే ఏది నాకు ఎక్కువ అని ప్రభావతి అంటూ ఉండగా, ఇంతలోపు హోటల్లో ఉన్న మేనేజర్, ఏయ్ ఎంతసేపు చూడబోతే వట్టి బద్దకస్తుల్లాగున్నావు, ఎవరైనా కస్టమర్స్ రావడం ఆలస్యం, గంటలు గంటలు వాళ్ళతో మాట్లాడతావు, అస్సలు ఒళ్ళు వంచి పనిచేయవు, ఎప్పుడు చూసిన టిప్పు కోసం చూస్తూనే ఉంటావు అని మనోజ్ని అనడంతో ఇక మనోజు సారీ సార్ అని అంటాడు. ఏంటి సారీ, నీ బద్ధకం వల్ల నువ్వు చేరిన 2 రోజులకే సరిగ్గా బేరాలు కూడా రావటం మానేశాయి. అసలు కనీసం కష్టపడే తత్వమే నీలో లేదు అని తిడుతూ ఉండగా ఇక ప్రభావతి కోపంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు వాడి టైం బాగోక ఇందులో చేరాడు, వాడి చదువేంటో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అని అనగానే, అదేంటి 10th క్లాస్కి గుండె అయిపోతుందా అని అంటాడు. ఏంటి అలా చెప్పాడా? వాడికి ఏ పని దొరక్క అలా మీతో అబద్ధం చెప్పాడు. అయినా ఈ పని నా కొడుకు మానేస్తున్నాడు. నీలాంటి పెద్ద హోటల్ నా కొడుకు చేత పెట్టిస్తాను అని చెప్పి ఇక ప్రభావతి అంటుంది. ఈ మాటలకి ఏమీ తక్కువ లేదు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని మనోజ్ని హోటల్ నుంచి పంపించేస్తాడు హోటల్ యజమాని. ఇక ప్రభావతి ఇంటికి వచ్చాక సత్యంతో, ఏవండి మనోజ్కి ఏదైనా బిజినెస్ పెట్టిద్దామండి అని అంటుంది. ఏంటి మనోజ్కి బిజినెస్ పెట్టిస్తావా అని అంటే, అదేంటి నేను పెట్టించడం ఏంటి, మీరు పెట్టించండి అని అంటుంది. కుదరదే, అస్సలు కుదరదు. ఇంట్లో పరిస్థితులన్నీ చూసి ఇలా ఎలా మాట్లాడుతున్నావో, కుప్పలు కుప్పలుగా డబ్బేమన్నా దాచిపెట్టుకున్నాం అనుకున్నావా? ఆ డబ్బుతో వ్యాపారాలు అంటున్నావు. ఎటు చూసినా అప్పులు, ఎటు చూసినా బాలుగాడు వాటి గురించి ఇబ్బంది పడి కడుతూ ఉన్నాడు. ఇవన్నీ తెలిసి తెలిసి బిజినెస్ అంటావేంటి? అందులోనూ నీ పెద్ద కొడుకుని నమ్మి బిజినెస్సా? వాడిని నమ్మినంత తప్పుడు పని ఇంకోటి ఉండదు. కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే వాడిని నువ్వు నమ్మినందుకు. ఏదో జాబ్ చేస్తున్నాడుగా అది చేసుకొని బిజినెస్ గిజినెస్ అని నువ్వు మమ్మల్ని చావగొట్టకు అని సత్యం అంటాడు. లేదండి, ఏదేమైనా మనోజ్కి బిజినెస్ పెట్టించాలండి అని చెప్పి అంటుంది. సరే బిజినెస్ బిజినెస్ అంటున్నావు కదా, వాళ్ళ మామయ్య మలేషియాలో ఉంటాడు కదా, ఒక్కసారి మలేషియా వెళ్తే వాళ్ళ మామయ్య ఏదైనా పెట్టిస్తాడేమో అడిగి చూడకపోయావా అని సత్యం అంటాడు. అవునండి, ఈ ఐడియా నాకు రానే లేదు. నిజమే, ఇక్కడ ఎంత చేసినా వృధానే. అదే మలేషియాలో వెళితే నా కొడుకు తలరాతే మారిపోతుంది అని చెప్పేసి మనోజ్ ఒక్కసారి ఏదో ఒకటి రోహిణితో మాట్లాడి మలేషియా వెళ్ళు నాన్న, ఒక్కసారి మీ మామయ్యని కలువు నాన్న అని అనగానే, అమ్మ మలేషియా వెళ్ళడం అంటే మాటలు అనుకుంటున్నావా, ఫ్లైట్ ఛార్జెసే వాచిపోతాయి అని అంటాడు. ఇంకా అప్పుడు ప్రభావతి, అయితే అవుతాయిలేరా, నువ్వు సెట్ అవుతావు కదా, మంచి వ్యాపారం చేస్తావు కదా అని అంటే, ఆ అవునమ్మా ఎందుకు చేయను అని అంటాడు. ఇంకా సత్యం కూడా, ఆ ఫ్లైట్ ఛార్జెస్ అయితే వాటికి టికెట్స్ అవన్నీ నేను బుక్ చేస్తాను, ముందైతే నువ్వు మీ మామయ్యని కలువు.
అది కూడా నీకు చెప్పడం నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడి ఎవరో ఏదో చూపిస్తారని బ్రతకడం నాకు నచ్చదు. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎవరి కష్టం వాళ్ళు చేస్తేనే నాకు ఇష్టం. అంతెందుకు, మీనానే ఉంది, అమ్మాయి ఎంత కష్టపడుతుంది, పూల కొట్టు పెట్టి దర్జాగా బ్రతుకుతుంది. ఇంకా అలా ఏదో ఒకటి చేసుకోవాలని నేను అంటాను, కానీ ఎవరి మీద ఆధారపడి బ్రతకమని నేను అస్సలు చెప్పను. కాకపోతే తల్లి కొడుకులు ఒకటే గొడవ చేస్తున్నారు కాబట్టే మలేషియా వెళ్ళి మీ మామయ్యని కలువు అని సలహా మాత్రమే ఇచ్చాను. అది కూడా మనసు చంపుకొనే ఇచ్చాను అని సత్యం అంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటాడు మనోజ్, అమ్మా ఎలాగో నాన్న ఫ్లైట్ టికెట్స్ ఇస్తా అన్నాడు కాబట్టే రోహిణికి చెప్పకుండా నేను మలేషియా వెళ్తాను. రోహిణికి చెప్తే అస్సలు మలేషియా వెళ్ళనివ్వదు, వాళ్ళ డాడీని కలవనివ్వదు. చెప్పకుండానే వెళ్తాను. ఏదో వారం రోజులు ఏదైనా మన ఊరు పంపించానని నువ్వు చెప్పు, నేను కూడా అలాగే చేస్తాను. ముందైతే మలేషియా వెళ్ళి మావయ్య గారిని పట్టుకుంటాను. రోహిణికి తెలియకుండా మావయ్య గారిని నేనే వెతికి పట్టుకుంటాను. ఇలాంటప్పుడు కూడా ఆయన సాయం మనం తీసుకోకపోతే మనంత తెలివి తక్కువ వాళ్ళు ఇంకొకరు ఉండరు అని మనోజ్ అనడంతో, అవును నాన్న నువ్వు చెప్పింది కూడా నిజమే. రోహిణికి విషయం చెబితే అస్సలు నిన్ను అక్కడికి పంపించదు, వాళ్ళ డాడీతో మాట్లాడడానికి ఒప్పుకోదు. కాబట్టి రోహిణికి తెలియకుండా ఫ్లైట్ ఎక్కేసి నువ్వు మలేషియా వెతుకు, అప్పో సప్పో చేసి మీ నాన్న ఆ ప్రయాణానికి సంబంధించిన డబ్బులు ఆయనే ఖర్చు పెడతానంటున్నారు కదా అని అంటుంది. అవునంటే అవును, అలాగే చేద్దాం అని అనుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రోహిణికి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, అమ్మా రోహిణి, అమ్మా కళ్యాణి ఎలా ఉన్నావమ్మా? చింటూకి వారం రోజుల నుంచి జ్వరం వచ్చింది, అస్సలు తగ్గడం లేదు. వాడేమో నిన్ను కలవరిస్తున్నాడు, నీకేమో ఫోన్ చేయాలంటే భయం, నువ్వేమో నిజమెక్కడ తెలిసిపోతుందో అని భయపడుతున్నావు. నేను కూడా నిన్నెందుకు బాధ పెట్టడంలే అని ఫోన్ చేయడం మానేశానమ్మా. కానీ చంటోడికి జ్వరం తగ్గడం లేదు, ఓసారి వీలు చూసుకొని ఇక్కడికి రామ్మా అని చెప్పడంతో ఇంకా రోహిణి సరే వీలు చూసుకొని నేను వస్తాను అని చెప్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి ఏం జరుగుతుంది? రోహిణి వాళ్ళ చింటూని చూడటానికి వెళ్ళి ఒక 2-3 రోజులు మా ఫ్రెండు ఇంట్లో పెళ్ళి ఉంది, నేను వెళ్తాను అని చెప్పి అక్కడికి వెళ్తుందా? మరి అదే సరైన సమయం అనుకొని మనోజ్ కూడా మలేషియా వెళ్ళే ప్లాన్ చేస్తాడా? ఏం జరుగుతుంది? రోహిణి మలేషియా గురించి మొత్తం వివరాలన్నీ మనోజే తెలుసుకుంటాడా? ఎంత మోసం చేసినా రోహిణి గురించి వాళ్ళ అమ్మతో చెబుతాడా? మరి ఏం జరుగుతుంది? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.